శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో ఈ నెల ప్రారంభంలో రాశి అందే బుధగ్రహ సంచారం, దశమ స్థానంలో గురుగ్రహ సంచారం ఈ జాతకులకి చాలా కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ తులారాశి వారు అటు సినిమా రంగంలో కానీ ఏదో ఒక సెలబ్రిటీ రంగంలో ప్రజలతో గుర్తించబడినటువంటి వ్యవస్థలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఒక రాజకీయం, హెల్పింగ్ నేచర్, ఒక మంచి హోదాలో ఉంటూ ఉంటారు. అటువంటి వారికి ఇంకా గొప్ప గొప్ప అవకాశాలు రావడం, ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారి యొక్క విద్వత్తుకి, వారిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క వాక్చాతుర్యంతో అందరినీ బాగా ఆకర్షించడం, అలాగే ధన విషయంలో కూడా 2-3 రకాలుగా ధనాదాయం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ బుధగ్రహ సంచారం అటు రాశి యందు ధనస్థానం అందు సంచరిస్తూ వక్రగమనంలో ఉండడం వల్ల కొన్ని అవకాశాలు చాలా వరకు పూర్తయి చివరి నిమిషంలో మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే మళ్ళా పోయిన అవకాశం తిరిగి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు గతంలో మీకు ఏమైనా మంచి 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 అవకాశాలు వచ్చి అవి పోగొట్టుకుని ఉంటే తిరిగి మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల అటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా స్త్రీలకి చాలా మంచి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా బాగా సీనియర్సు, ఏదో ఒక రంగంలో బాగా అనుభవం కలిగిన వారి సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. వారి యొక్క ప్రోత్సాహం, ప్రోద్బలంతో మీలో ఉన్నటువంటి టాలెంట్, నైపుణ్యం బయటపడడం వల్ల మంచి అవకాశాలు రావడం, ఆర్థిక పరంగా చాలా గొప్ప జీవితం ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ నెల 5వ తారీఖు తర్వాత గురువు మళ్ళా తిరిగి భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇంచుమించుగా భాగ్యస్థానంలోకి వచ్చినటువంటి గురువు రావడంతో మీ ఆలోచన సరళి, దైనందిన జీవితంలో మీ అలవాట్లు ఇవన్నీ కూడా చాలా వరకు మారుతూ ఉంటాయి. అయితే ఎక్కువ ప్రయాణాలు చేయడం, పెద్దవారిని కలుసుకోవడం ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఈ డిసెంబరు 5 తర్వాత మీ లైఫ్లో ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నెల 15 వరకు కూడా లాభాధిపతిగా ఉన్నటువంటి రవి ధనస్థానంలో ఉండడం వల్ల ప్రభుత్వ పథకాలు కొంతవరకు అనుకూలంగా వస్తాయి. అధికారులు సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. అయితే అక్కడ కుజగ్రహం, రవిగ్రహం కలిసి ఉండడం వల్ల మీరు చాలా ర్యాష్గా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు యథార్థంగా మాట్లాడడం వల్ల కొంతవరకు అవతలి వారి యొక్క మనసు నొప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడే విధంలో కొద్ది సావకాశంగా ఉంటూ అందరికీ అనుకూలంగా ఉండే విధంగా విషయాలు సెటిల్ చేసుకుంటే మంచిది. బట్ ఏదైనా ధన విషయంలో, మీకు రావాల్సిన ధనం రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొన్ని కొత్త అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు, కొత్త వ్యవహారాలు స్టార్ట్ చేసినప్పుడు నిర్మోహమాటంగా వ్యవహరించి మీకు తగినటువంటి పారితోషికం, ధనం వచ్చినప్పుడు మాత్రమే మీరు అగ్రిమెంట్ చేయవలసి ఉంటుంది. సహజంగా మీకున్నటువంటి మొహమాటం వల్ల మీతో పనులు పూర్తి చేసుకొని చివరికి ధనం ఇవ్వకుండా ఇబ్బంది పడడం, మీరు దానివలన కొంత డెఫిసిట్లో పడడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా నిర్మోహమాటంగా ఈ సమయంలో వ్యవహరించడం మంచిది. ఎస్పెషల్లీ ఈ నెల 20వ తారీఖు వరకు రాష్ట్రాధిపతి, అష్టమాధిపతి శుక్రుడు ధనస్థాన సంచారం వల్ల ఒక విధంగా ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. గతంలో పోయింది ఇంకా రాదు అనుకున్నటువంటి ధనం ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబం సభ్యుల సంఖ్య పెరుగుతుంది. ఎక్కడెక్కడ ఉన్నటువంటి దూర బంధువులంతా మీ కుటుంబంలో తిరిగి కలుసుకుంటారు. ఏదో ఒక శుభకార్యం ఈ డిసెంబర్ నెలలో జరగడం వల్ల బంధుమిత్రులందరితో కూడా సమావేశం అవడం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 20 తర్వాత శుక్రగ్రహం కూడా మూడో స్థానంలోకి వెళ్ళడం వల్ల కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే కొన్ని కొత్త అనుభూతులు, ఆశలు మీకు నెరవేరే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ ఇంచుమించుగా 7వ తారీఖున కుజుడు, 15న రవి, ఇవన్నీ కూడా మూడో స్థానంలోకి వెళ్తుంటాం. కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వృత్తిలో మారడానికి కూడా కొన్ని చేసే ప్రయత్నాలు నెరవేరుతాయి. అంటే మూడో స్థానంలో ఈ గ్రహాలు రావడం, భాగ్యంలో ఉన్నటువంటి గురువు తృతీయాన్ని చూడడం, అంటే కామ త్రికోణం యాక్టివేట్ అవుతుంది. అంటే కొత్త ఆలోచనలతో, కొత్త పరిచయాలతో మీ జీవితాన్ని మళ్ళా కొత్త మార్గంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎప్పట్లాగే పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల దురాశకు పోవడం వల్ల, అతిగా ఆశపడడం వల్ల కొంతవరకు ధన నష్టం జరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు పరిచయాలు కానీ, ఏదన్నా కొత్త వారితో పరిచయాలు పెంచుకోవడం కానీ, వాళ్ళకి షూరిటీలు పెట్టడం కానీ, ఈజీ మనీకి ఆశపడడం కానీ, ఇటువంటి వాటిలో డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కొత్త వారితో వ్యవహారాలు చేసే ముందు మాత్రం జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. ఆర్థిక విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్త వహించడం మంచిది. అంటే ఓవరాల్గా జాతకుడికి చాలా విషయాలతో అనుకూలత ఏర్పడుతుంది. ఏదైనా కొన్ని సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల ధన నష్టం జరగకుండా చూసుకుంటే మిగతావన్నీ అనుకూలంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగా నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి, అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.